ఈ వీడియో ముఖ్యంగా ఆడవాళ్ళకేనండి. లేడీస్ లో ఎక్కువ వైట్ డిశ్చార్జ్, తెల్లబట్ట అనే ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా ఉంటుంది. దీన్ని ఎలా తగ్గించుకోవాలనుకుంటున్నారా? నేను చెప్పే రెమెడీ ట్రై చేయండి. 1 వీక్ లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం అనేది మెయిన్ గా యూరిన్ కంట్రోల్ చేయడము, ఇంకా హైజెనిక్ మెయింటైన్ చేయకపోవడం వల్ల వస్తుంది. ఇప్పుడు రెమెడీ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ నేను గోంద్ కతిరా తీసుకుంటున్నాను. దీన్ని కటోరా అని కూడా అంటారు, బాదం పిషన్ అని కూడా అంటారు. దీన్ని ఒక 4 పలుకులు నైట్ ఓవర్ నైట్ నానబెడితే ఇలా మనకు జెల్లీ కన్సిస్టెన్సీ వస్తుంది. దీన్ని గోరువెచ్చని వాటర్ లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని రెగ్యులర్ గా ఎవ్రీడే మనం తాగుతున్నట్లయితే వైట్ డిశ్చార్జ్ అనేది ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ అవ్వడం కామన్ అండి. మీరు తాగొచ్చా అంటే తాగకూడదు మీరు. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ అనేది కామన్. ఇంకా street food, unhealthy food, stress వల్ల, యాంటీబయాటిక్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కూడా వైట్ డిశ్చార్జ్ అవుతుంది. ఈ రెండు యూజ్ చేయండి, ఖచ్చితంగా 100% రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి, యూస్ఫుల్ గా ఉంటుంది. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.